అమృత ఇరవై రెండేళ్ల అమ్మాయి, బీటెక్ చదువుతుండగా అమ్మా నాన్నలు యాక్సిడెంట్లో చనిపోయారు. చిన్నాన్న కూతురు సంధ్య అంటే అమృతకి వరుసకి అక్క అవుతుంది. ఏడుస్తున్న అమృత దగ్గరికి వచ్చి ఆమె భుజం మీద చేయి వేసి, అమృత ఏడవకురా, నీకు ఎవరూ లేరు అనుకోకు, నీకు నేనున్నాను, నువ్వు మా ఇంటికి రా, నిన్ను బాగా చూసుకుంటాము, చదివిస్తా అనింది సంధ్య. ఇప్పుడు అమృతకి ఎలాంటి గత్యంతరం లేదు. వెళ్తే సంధ్యతో వెళ్ళాలి, లేకపోతే ఒంటరిగా ఇంట్లోనే ఉండాలి. ఒంటరిగా ఉండలేదు కాబట్టి ఇక సైలెంట్ అయిపోయింది అమృత. ఏవండి, అమృతని తీసుకొని మన ఇంటికి వెళ్ళిపోదాం, పాపం తనని చూస్తుంటే చాలా బాధేస్తోంది అనింది సంధ్య. సరే సంధ్య, ఒక ఆడపిల్లని అలా వదిలి వెళ్ళడం మంచిది కాదు, తీసుకురా సంధ్య, నేను లగేజ్ కార్లో పెడతాను అంటూ లగేజ్ తీసుకెళ్ళి కార్లో పెట్టాడు సుధీర్, సంధ్య భర్త. అమృతని కాలేజ్కి పంపిస్తుంది సంధ్య. అలా రోజులు గడుస్తున్నాయి. ఈరోజు ఏమైంది, అమృత ఇంకా లేవలేదు? అమ్మో అంటూ పిలుస్తూ ఉంది సంధ్య. పలకలేదు అమృత. తన గదిలోకి వెళ్ళి పడుకున్న అమృతని చూసి, ఏమైంది దీనికి, అమ్మో అంటూ నిదిటి మీద చెయ్యి పెట్టి చూసింది. ఒళ్ళు కాలిపోతుంది. అమ్మో ఏమైంది, ఒళ్ళేంటి ఇలా కాలిపోతుంది అని కంగారుగా పిలిచింది. చిన్నగా హ్మ్ అనింది స అమృత. ఏమైందమ్మా అనింది. ఏమో అక్క, చాలా నీరసంగా ఉంది, కాస్త లేచి ఈ పాలు తాగి ట్యాబ్లెట్ వేసుకో అంటూ మెల్లగా లేపి పాలు తాగించి ట్యాబ్లెట్ వేసి పడుకోబెట్టింది సంధ్య. ఏవండి, అమృతకి బాగా ఫీవర్ వచ్చింది, డాక్టర్ దగ్గరికి తీసుకెళ్దామండి, ఈరోజు ఆఫీస్కి వెళ్ళకండి. సరే సంధ్య పద, అమృతని తీసుకొనిరా అంటూ కార్ స్టార్ట్ చేశాడు. అమృతని తీసుకొని మెల్లగా కార్లో కూర్చుంది. ఏమైందమ్మా? డాక్టర్ తనకి ఫీవర్ వచ్చింది, వామిట్స్ కూడా అవుతున్నాయి అని చెప్పింది సంధ్య. లోపలికి రామా, నేను చెక్ చేస్తాను అంటూ అమృతని తీసుకుని లోపలికి వెళ్ళింది డాక్టర్. ఇక తనని చెక్ చేసి బయటకొచ్చి వాళ్ళ ఎదురుగా కూర్చుంది. ఏమైంది డాక్టర్? తనకి ఆ అమ్మాయికి పెళ్ళైందా? కాలేదు డాక్టర్. మరి పెళ్ళి కాకుండానే ప్రెగ్నెంట్ ఎలా అయింది అనగానే ఒక్కసారిగా ముగ్గురు షాక్ కొట్టినట్లు చూస్తూ ఉండిపోయారు. మరేం మాట్లాడుతున్నారు డాక్టర్, తను ప్రెగ్నెంట్ అవ్వడం ఏంటి అనింది సంధ్య ఆశ్చర్యంగా. అవునమ్మా, తనకి ప్రెగ్నెంట్ పాజిటివ్ వచ్చింది, అందుకే ఫీవర్ వస్తోంది, వామిట్స్ అవుతున్నాయి. నో అంటూ అరిచింది అమృత. లేదు డాక్టర్, మీరు ఏదో పొరపడినట్లున్నారు, నేను ఎవరితో ఇంటిమేట్ అవ్వలేదు, అలా ఎలా ప్రెగ్నెంట్ వస్తుంది అంటూ ఏడ్చింది. మరి ఇదేంటమ్మా అంటూ టెస్ట్ చేసిన ప్రెగ్నెంట్ కిట్ తీసి చూపెట్టింది డాక్టర్. గుడ్లు పెద్దవి చేసుకుని చూస్తూ ఉంది అమృత. ఫీవర్ తగ్గడానికి ట్యాబ్లెట్స్ ఇస్తున్నాను, సరే జరిగిందేదో జరిగిపోయింది, తనని జాగ్రత్తగా చూసుకోండి అని చెప్పి పంపించింది డాక్టర్. ఇంటికి రావడమే ఆలస్యం, అమృత అంటూ అరిచింది సంధ్య. భయం భయంగా చూస్తూ ఉంది అమృత.
అసలేం చేస్తున్నావే? చదువుకోమని కాలేజ్కి పంపిస్తుంటే నువ్వు చేసే పని ఇదా? తల్లిదండ్రులు చనిపోయారని జాలిపడి ఇంట్లోకి తీసుకొస్తే కొంచెం కూడా కృతజ్ఞత భావం లేకుండా ఎవడితో కులికావే అంటూ అరిచింది సంధ్య. నువ్వనుకున్నట్లు నేనేం తప్పు చేయలేదక్కా, నాకు అర్థం కావట్లేదు ఈ ప్రెగ్నెంట్ ఎలా వచ్చిందో, నన్ను నమ్మక్క అంటూ ఏడుస్తూ ఉంది. ఏంటే నమ్మేది అంటూ ఆ చెంప ఈ చెంప వాయించింది. కొట్టకక్క, నాకేం పాపం తెలీదు అంటూ ఏడుస్తూ ఉంది సంధ్య. చిన్నపిల్ల కొట్టకు అంటూ ఆపుతున్నాడు సుధీర్. ఏంటండి, తనని ఎంత ప్రేమగా చూసుకున్నానో నన్నే మోసం చేస్తుందా? అయ్యో అనడం నా తప్పైపోయింది, ఎవరి మీద జాలి చూపించొద్దు అని అర్థమైపోయింది అని అక్కడి నుండి కోపంగా చూస్తూ, ఛీ, నాకు నీ ముఖం చూపించకు, నిన్ను చూస్తుంటేనే అసహ్యం వేస్తోంది అంటూ విసురుగా తన రూమ్కి వెళ్ళిపోయింది సంధ్య. అసలు అమృతకి ఏం అర్థం కావట్లేదు ఈ ప్రెగ్నెంట్ ఎలా వచ్చిందో అని ఏడుస్తూ తన గదిలోకి వెళ్ళిపోయింది. ఆ రోజు ఏడుస్తూ అలాగే పడుకుండిపోయింది అమృత. ఆమె నడుం మీద బరువుగా అనిపిస్తుంటే ఆమె చేతితో తడిమింది. ఎవరి చెయ్యి ఆమె నడుముని చుట్టింది. అటువైపు తిరిగిన అమృత ఇటువైపు తిరిగి ఎవరు తనని పట్టుకున్నారో చూడగానే ఆమె కళ్ళు పెద్దవయ్యాయి. బావా, నువ్వేంటి నా గదిలో అనింది కంగారుగా లేస్తూ. అయ్యో అమ్మో, అలా లేవకూడదు, పడుకో, అసలే ఒట్టి మనిషివి కూడా కాదు అంటున్న అతన్ని వింతగా చూస్తూ ఉంది అమృత. ఏంటి అమ్మో అలా చూస్తున్నావు? బావా, నువ్వేంటి నా రూమ్లో ఎందుకొచ్చావు? ఇంకా అర్థం కాలేదా అమృత అన్నాడు ఆమె నడుం మీద చెయ్యి వేస్తూ. బావా, ఏం చేస్తున్నావు నువ్వు, వదులు నన్ను అంటూ అతన్ని దూరం నెట్టేస్తుంటే, వదలను, అస్సలు వదలను, ఇంత మంచి ఛాన్స్ని ఎలా మిస్ చేసుకుంటానని అనుకుంటున్నావు? ఒక్కసారికే నాకు స్వర్గాన్ని చూపించావు, ఆ రోజుని ఇంకా మర్చిపోలేకపోతున్నాను అన్నాడు మత్తుగా. ఏంటి నేను నీతో అని ఆ మాట అనలేక ఛీ అనింది. చీ ఛా ఏంటి అమృత, నీ కడుపులో నా బిడ్డ కూడా పెరుగుతుంటేను అనగానే ఒక్కసారిగా బ్రెయిన్ స్ట్రక్ అయిపోయింది అతని మాటలకి. నా కడుపులో పెరుగుతుంది నీ బిడ్డ? అవును అమృత, అసలు నువ్వు నన్నేం చేశావు చెప్పు అని కాలర్ పట్టుకొని అడుగుతుంటే, ఏం చేశానో చెప్పనా? ఒకరోజు నువ్వు గాఢంగా నిద్రపోతున్నావు, అప్పుడు నీ రూమ్ డోర్ కాస్త ఓపెన్ అయింది, అందులో నుండి నిన్ను చూశాను. నీ డ్రెస్ చెదిరి నీ అందాలు కనిపించి నన్ను వెర్రివాణ్ణి చేశాయి. ఇక ఆగలేకపోయాను. నిన్ను బలవంతం చేస్తే నా మీద కేసు పెడతావు, అందుకే నీకు మత్తు ఇంజెక్షన్ ఇచ్చి నీతో ఆ రాత్రి స్వర్గం చూశాను. అబ్బా, ఏం సుఖమిచ్చావే, నా పంట పండింది తెలుసా, మీ అక్కతో కూడా అంత సుఖపడలేదు అని మాట్లాడుతుంటే బావా అంటూ అరిచి అతన్ని దూరం నెట్టేసింది. ఒక్కసారిగా బెడ్ మీద నుండి కింద పడిపోయి బ్యాలెన్స్ చేసుకున్నాడు సుధీర్. ఏంటే మెల్లగా మాట్లాడుతుంటే చేతగాని వాడిలా కనిపిస్తున్నానా?
నన్ను నెట్టి పడేస్తున్నావు అంటూ ఆమెను బలవంతం చేస్తున్నాడు సుధీర్. గట్టి గట్టిగా అరుస్తూ ఉంది అమృత. వదులు అంటూ ఆమె ఎంత అరిచినా అతను మాత్రం వెనక్కి తగ్గట్లేదు. అక్క అంటూ గట్టిగా అరిచింది. పరిగెత్తుకుంటూ వచ్చింది సంధ్య. రూమ్లో ఆ పరిస్థితిలో ఉన్న అమృతని చూసి, ఏవండి మీరు ఈ గదిలో ఏం చేస్తున్నారు అని అడిగింది. అదేంటి సంధ్య, నీకు చెప్పే కదా వచ్చాను అన్నాడు. అతని మాటలకి ఒక్కసారిగా బుర్ర గిర్రున తిరిగింది అమృతకి. సంధ్య నవ్వుతూ, ఏమైంది అమృత అలా అరుస్తున్నావు? కొద్దిసేపు సైలెంట్గా ఉంటే సరిపోతుంది కదా అనింది. నువ్వేం మాట్లాడుతున్నావక్క? బావ నన్ను బలవంతం చేస్తున్నాడు. నాకు తెలుసులేవే, నీ కడుపులో ఉన్న బిడ్డకి తండ్రి కూడా నా మొగుడేనని. ఛీ, నిజం తెలిసి కూడా అసలు అలా ఎలా ఊరుకుంటున్నావు? నీ కాపురంలో నువ్వే నిప్పులు పోసుకుంటున్నావే అనింది అమృత. నాకు పిల్లలు పుట్టరు, నీ ద్వారా పిల్లలు కనాలి అనుకున్నాను. ఆ కోరిక నెరవేరింది. నా భర్త కోరిక కూడా నేను నెరవేర్చాలిగా, అందుకే నిన్ను నా భర్తకి గిఫ్ట్గా ఇచ్చాను అంటున్న సంధ్య మాటలకి అమృత కంట్లో నిండు నీరు వరదలా వచ్చేస్తుంది. నువ్వేం మాట్లాడుతున్నావే? అంటే నన్ను మోసం చేశారా ఇద్దరూ కలిసి? ఇంత నీచానికి ఒడిగడతారా? మిమ్మల్ని చూస్తుంటే అసహ్యం వేస్తోంది. మీ ఇంట్లో ఇంకా ఒక్క క్షణం కూడా నేనుండలేను అంటూ అక్కడి నుండి వెళ్తుంటే ఆమె రెక్కపట్టి బెడ్ మీదకి తోసేశాడు సుధీర్. ఏవండి మీరాగండి, కోపం కాస్త తగ్గించుకోండి, అసలే ఒట్టి మనిషి కాదు అంటూ అతన్ని ఆపి, అయ్యో అమృత, నా మాట విని ఆయనకి లొంగిపో. నేను చెప్పినట్లు వింటే నీ జీవితం బంగారమయం అవుతుంది, లేకపోతే నరకప్రాయంగా మారిపోతుంది అనింది సంధ్య. అక్క, నువ్విలా మాట్లాడతావని అస్సలు అనుకోలేదు. ఛీ, నిన్ను చూస్తుంటే అసహ్యం వేస్తోంది అనింది ఏడుస్తూ లేచి కూర్చొని. ఏం చేయను అమృత, నాకు పిల్లలు పుట్టరని పెళ్ళి కాగానే తెలిసింది. మా ఆయనకేమో పిల్లలంటే ప్రాణం. ఏం చేయాలి అని బాగా ఆలోచించాను. ఇక కొన్ని రోజులకి మీ తల్లిదండ్రులు చనిపోయారు. ఇక నాకు అప్పుడు ఒక ఆలోచన వచ్చి నిన్ను మా ఇంట్లో పెట్టుకొని మెల్లగా ఒప్పిద్దామనుకున్నాను. కానీ ఒకరోజు మా ఆయన నిన్ను ఆ సిచ్యువేషన్లో చూసి ఆగలేక అలా చేశాడు. ఆ విషయం నాకు చెప్పాడు. ఇక చేసేదేం లేక నేను ఒప్పుకోవాల్సి వచ్చింది. ఈ విషయం డైరెక్ట్గా నీతో మాట్లాడితే కోప్పడతావేమోనని ఇన్నాళ్ళుగా నిజాన్ని దాచాము. ప్లీజ్ కోప్పడకుండా నేను చెప్పేది వినమ్మా. నీ కడుపులో నా బిడ్డ పెరుగుతుంది. ఆ బిడ్డ బయటకు వచ్చే వరకు నువ్విలా ఏడవకుండా ప్రశాంతంగా ఉండు, లేకపోతే బిడ్డ ప్రాణానికి ప్రమాదం అవుతుంది అని బ్రతిలాడగానే చేసేదేం లేక సైలెంట్ అయిపోయింది అమృత. తన కడుపులో బిడ్డుందని ప్రేమగా చూసుకుంటూ ఉంది సంధ్య.
అలా బిడ్డ పుట్టే వరకు కేరింగ్గా చూసుకుంది సంధ్య. బాబు పుట్టగానే అమృత సంధ్య చేతిలో బాబును పెట్టి, నన్ను ఇన్నాళ్ళుగా చూసుకున్నందుకు మీ రుణం నేను తీర్చుకున్నాను. ఇక ఇప్పటి నుండి నీకు నాకు ఎలాంటి సంబంధం లేదు, వీడితో కూడా అని కొడుకుని చూసి కన్నీళ్లు పెట్టుకొని వాడిని చూడకుండానే అక్కడి నుండి వెళ్ళిపోతుంటే అమృత చెయ్యి పట్టుకొని ఆపింది సంధ్య. ప్లీజ్ అమృత, నేను చెప్పేది ఒక్కసారి విను అని బ్రతిలాడింది. ప్లీజ్ అక్క, నన్ను బలవంతం చేయకు. నాకు జీవితానికి సరిపడా మర్చిపోలేని బహుమతి చావు, లైఫ్లో మర్చిపోలేను. ఇక ఆ నిజాన్ని గుర్తు చేసుకుంటూ వీడిని చూస్తూ చస్తూ బ్రతకడం నా వల్ల కాదు. నన్ను వదిలేసేయ్. నా తలరాత ఎలా ఉంటే అలా జరుగుతుంది. నా మీద జాలిపడాల్సిన అవసరం లేదు. నా జీవితం నేను బ్రతుకుతాను అంటూ వెళ్తుంటే అమృత అన్నాడు సుధీర్. మాట్లాడకుండా అలాగే నిలబడింది. నన్ను క్షమించు, నీకు చాలా అన్యాయం చేశాం, పశ్చాత్తాపడుతున్నాం. ప్లీజ్ ఈ ఒక్కసారికి క్షమించి ఇక్కడే ఉండిపో. ఎందుకు బావా, నీకు నా మీద మోజింకా తీరలేదా అనింది. ఆమె మాటకి తల కిందకి దించాడు. మీ నాటకాలు, అబద్ధపు ప్రేమలు నా మీద చూపించకండి. నా కొడుకు మీద మాత్రం నా మీద చూపించిన ప్రేమ చూపించకండి. వాడిని మీ కొడుకు అని భావించి ప్రయోజకుని చేయండి. నాకు మీరిచ్చే ఇదే గొప్ప బహుమతి. మీ నుండి నేనేమీ ఆశించను. వస్తా అని చెప్పి తన గమ్యం ఎటువైపో వెతుక్కుంటూ వెళ్ళింది. వెళ్తున్న అమృతని బాధగా చూశారు ఇద్దరు.